Welcome to RRR news Telangana.
మధ్యాహ్న భోజనాన్ని మెనూ ప్రకారం నాణ్యతతో కూడిన ఆహారాన్ని విద్యార్థులకు అందించాలని ఎంఆర్ఓ అన్నారు. భోజనం నాణ్యతపై అశ్రద్ధ వహించవద్దని వంట కార్మికులకు సూచించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పెద్దవాల్గోట్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని సిరికొండ తహశీల్దార్ ఆర్ రవీందర్ రావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం మెనూ ప్రకారం వంట చేస్తున్నారా లేదా అని మధ్యాహ్న భోజన వంట కార్మికుల్ని అడిగి తెలుసుకున్నారు. వంట చేస్తున్న గదికి వెళ్లి వంటలపై ఆరా తీశారు. విద్యార్థులు తింటున్న భోజనాన్ని కూడా పరిశీలించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. RRR news reporter M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
సొరకాయలు, బీరకాయలు.
బెండకాయలు.
ఈ మనమంతా హైదరాబాద్లో తిరిగి చేస్తే ఎట్లా చెప్పండి? ఇక్కడ మనకు చెట్టు పెట్టుకుంటే పెరిగేటి అని ఇక కోతుల మీద నెపం పెడితే మనం ఏం తినాలి చెప్పు? పిల్లలు ఏం తినాలి? అరటి పండ్లు ఇచ్చిండ్రా మీకు? దాంట్లో చాట్లో ఏం ఏం వండి పెట్టినావు?
చారు, చింత చారు వేయమంటారు.
టమాటా వేసిన.
టమాటా.
కానీ దీనికి చారు పనికిరాదు కదమ్మా. చారు దేనికి? మనం పప్పు వేసి వండుతాం చూడు.
పప్పు చారు.
పప్పు చారు కదమ్మా.
పప్పు వేసి చారు చేయాలి.
కిచిడి.
ఇదే.
కిచిడి చేస్తే పచ్చి పులుసు చేస్తారు.
ఆ, ఆ.
దాంట్లోనే పెసరపప్పు వేసి అది వండుతారు చూడు, దానికి పచ్చి పులుసు చేస్తారు. దీనికి ఆ? ఓకే. కోడిగుడ్డు ఎప్పుడు పెడుతున్నారమ్మా? వారానికి ఎన్ని పెట్టాలా?
మూడు.
మూడు పెడుతుండా? పెడుతున్నావా?
పెడుతున్నా.
సరే మరి. ఒకసారి అది మూత తీయి.
మూత తీయండి.
ఏమైనా మునక్కాయలు గినక్కాయలు దొరుకుతారేమో మనకి? ఇక్కడ చెట్లు లేవా?
ఇలా అంగడి కూడా రాలేవు సార్.
అంగడి కాదు మన ఇక్కడ పెరిగినాయి కదా. ఇక్కడ కాదు, మన ఊర్లో పెట్టినాయి కదా. వస్తాయమ్మా, వస్తాయి. వస్తాయి. ఇవాళ అడుగుతారమ్మా.
అదే బాధ సార్, ఇబ్బంది బాగున్నది. బాధ అవుతుంది సార్ మాకు. ఇక కూరలు కమ్మలే.